పశ్చాత్తాప కన్నీటితో.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దృష్టిదానం. మార్కు శుభవార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుండి యాభై రెండు వచనాలు ధ్యానించినట్లయితే, యేసు ఆ ప్రాంతం గుండా వెళుతున్నాడని గుర్తించిన గుడ్డివాడు బర్తిమయి, తిమయి కుమారుడైన బర్తిమయి, దావీదు కుమారా నన్ను కరుణింపుమని కేకలు వేస్తున్నాడు. యేసు ఆ మార్గము గుండా వెళ్ళుచున్నాడని విని గుడ్డివాడైన బర్తిమయి దావీదు కుమారా నన్ను కరుణించుము అంటున్నాడు. ఆ గుడ్డివాడు ప్రభుని కావాలని కోరుకుంటుంటే ఆ ప్రభుతో నడిచే ఆ ప్రజలు వెర్రి కేకలు వేయకము అని ఆయన గద్దిస్తున్నారు. చాలాసార్లు దేవుడు కావాలని మనం వెళుతుంటే సాతాను అనేక ఆటంకాలు చూపిస్తుంటుంది. ఆ ఆటంకాల మధ్యలో మనం ఆగిపోతుంటాం. ఈ గుడ్డివాడు బర్తిమయి ఎప్పుడైతే ప్రజలు ఆయన్ని వెర్రికేకలు వేయకము అన్నారో అక్కడతో ఆగలేదు. గుడ్డివాడిలో ఉన్న పట్టుదల చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా. మామూలుగా గుడ్డివాడు ఎక్కువ మంది జనం వెళ్తుంటే డబ్బులు ఎక్కువ వస్తాయి అని ఆలోచిస్తారు. కానీ ఈ గుడ్డివాడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, నాకు ప్రభు కావాలి. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం నాకు దేవుడు కావాలని ఎంతమంది ఆలోచిస్తున్నాం? నా జీవితంలో దేవుడు ఉండాలని ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఆ ప్రభుతోనే నా పయనమని ఎంతమంది మనం ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం? సో ఎప్పుడైతే ప్రార్థిస్తున్నాడో దావీదు కుమార నన్ను కరుణించుము అని ఈ గుడ్డివాడు పిలుస్తున్నాడు. యేసు ప్రభుకి ఇష్టమైన పేరు దావీదు కుమార అని పిలిపించుకోవడం. సో ఆ ఇష్టమైన పేరుతో ప్రభువుని పిలుస్తున్నాడు. ప్రియులారా, చాలాసార్లు మన అనుదిన జీవితంలో ప్రార్థిస్తుంటాం, కానీ ఏ రీతిగా ప్రార్థించాలి మనకు అర్థం కాదు. ఎలా ప్రార్థిస్తే దేవుని మనసును కరిగించగలమని ఆలోచించాం. ఇక్కడ గుడ్డివాడు చాలా తెలివైనవాడు. మనం అంటాం దేవుడు ఒక లోపం ఇచ్చినప్పుడు జ్ఞానాన్ని ఇస్తాడని. కాబట్టి ఈ గుడ్డివాడు దావీదు కుమార నన్ను కరుణించుము అని కేకలు వేస్తుంటే జనాలు అడ్డంగా నిలిచినప్పటికీ మరింత పట్టుదలతో బిగ్గరగా దావీదు కుమారా నన్ను కరుణించుము అని కేకలు వేస్తున్నాడు. ఆయన వేసిన ఆ ప్రార్థనా కేక దేవుని యేసు ప్రభుని సన్నిధికి చేరుకుంది. ఆయనలో పట్టుదల చూస్తున్నాడు ప్రభు. ప్రజలు ఆయనకి ఏ రీతిగా ఆటంకం ఇస్తున్నారో కూడా గమనిస్తూనే ఉన్నాడు. అందుకే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో, నరుల చేయుదములను ప్రభు నిత్యము గమనించుచుండును, అతని కన్ను కప్పజాలము. సో ఆ జనసమూహములో ఉన్న ప్రభు అయిన క్రీస్తు ఆ గుడ్డివాడు పెట్టే మొరను ఆలకించి ఇస్తున్నాడు. అందుకే ముందుకి సాగిపోయే యేసు ఆగి ఆ గుడ్డివాడిని నా దగ్గరికి తీసుకురండి అని కబురు పంపాడు. చూడండి, మనం చాలాసార్లు అంటుంటాం, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ సమాధానం దొరకలేదు, నేను దేవుడికి వేడుకుంటున్నాను కానీ నా ప్రార్థన ఆలకించలేదంటాం. అది కరెక్ట్ కాదు. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో, నీవు నన్ను పిలిచివేని నేను నీకు జవాబిత్తను, నీ వెరిగిన అద్భుత సత్యములను నేను నీకు బయలుపరచెదను అని ఉంది. ఇక్కడ ఈ గుడ్డివాడు తెలివైన వాడు కాబట్టి దావీదు కుమారా నన్ను కరుణించండి అని పదే పదే ప్రార్థించగా అక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే గుడ్డివాడు ప్రభు సన్నిధికి తీసుకురావడం జరిగింది. నీ ప్రార్థన ద్వారా నీవు దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఇష్టపడుతుంటావు, దేవుని యొక్క సన్నిధిని చవి చూడగలుగుతుంటావు, దేవుని యొక్క ప్రేమను చవి చూడగలుగుతావు. ప్రియులారా, ఆ గుడ్డివానితో చెప్తున్నారు, ఓరి లెమ్ము, ధైర్యముగా ఉండుము, ప్రభు రమ్మనుచున్నాడు. ఎంత గొప్ప సదావకాశం ఆ గుడ్డివాడైన బర్తిమయికి దొరికిందో చూడండి. ఆయన ప్రార్థనకి సమాధానం దొరికింది. అప్పుడు ఆ గుడ్డివాడు ప్రభు దగ్గరికి వచ్చాక ప్రభు ఒక చక్కని ప్రశ్న వేశారు, నేను ఏమి నీకు కావాలి అని అడిగారు. ప్రభువుకు తెలుసు కదండి ఆయనకు చూపు కావాలని. కానీ మన హృదయములో ఉన్న ఆలోచనలు గుర్తించే దేవుడు. అందుకే అక్కడ అడుగుతున్నాడు, నీకేమి కావాలని ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. ఈ శ్రమల కాలంలో, ఈ పరిశుద్ధ కాలంలో నా నుండి నీవేమి ఆశిస్తున్నావు అని అడుగుతున్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే ప్రభువుకి మొరపెట్టుకుంటావో, ప్రభు సన్నిధికి వెళ్తావు, ప్రభు నీకేం కావాలో నీ అవసరాల్లో ఆదుకుంటాడు. అప్పుడు ప్రభు ఎప్పుడైతే అది అడిగాడో, నాకు చూపునివ్వము అని అడిగాడు. ఆ గుడ్డివాడికి చూపుని ఇచ్చాడు. ఈ శ్రమల కాలంలో మన చూపు సరిగా ఉండాలంటే దేవుడు మనల్ని దీవించాలి. మనలో ఉన్న ఆధ్యాత్మిక అంధకారాన్ని పోగొట్టుకొని ప్రభుని చూడడానికి ప్రతి ప్రతి వ్యక్తిలో, ప్రతి ప్రార్థనలో, ప్రతి పూజా బలిలో, ప్రతి దివ్య సంస్కారాల్లో ప్రభువును చూడగలిగే ఆ పరిశుద్ధమైన చూపునిమ్మని ప్రార్థిద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.